Anantapuram వైసీపీలో అసమ్మతి సెగలు రాజుకుంటున్న టికెట్లు రాని నేతలంతా పక్కచూపులు చూస్తున్నారు. ఏపీ సీఎం జగన్ కొంతమంది ఎమ్మెల్యేలను స్థానచలనం చేయగా మరో 11 మంది ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వడానికి నిరాకరించారు. ఈ లిస్టులో హిందూపురం వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ కు కూడా జగన్ షాక్ ఇచ్చారు. ఇటీవల విడుదలైన రెండో లిస్టులో ఆయనకు చోటు దక్కలేదు. gorantla madhav స్థానంలో మహిళా నేత బీజేపీ మాజీ ఎంపీ శాంతను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంపై ఎంపీ gorantla madhav అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే మాధవ్కు మిగతా పార్టీలేవి కూడా సీట్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి వైసీపీ హైకమాండ్ తో మాట్లాడి ఏదో విధంగా ఈ పార్టీలోనే కొనసాగేందుకు ప్రయత్నిస్తున్నారు. రీసెంట్ గా ఆయన సజ్జలను, మిథున్ రెడ్డిని కూడా కలిశారు. సీఎం అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ అట్నుంచి మాత్రం ఎలాంటి గ్రీన్ సిగ్నల్ రాలేదు. అయితే లోకల్లో ఉన్న టికెట్ రాని నేతలంతా కూడా కాంగ్రెస్ లోకి టచ్ లోకి వెళ్ళినట్లు తెలుస్తోంది. షర్మిల కూడా కాంగ్రెస్ లోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ లోకి వెళ్తే తమకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుందంటూ వారంతా భావిస్తున్నారు. ఇక మాధవ్ కూడా ఆ దిశగానే కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. అలాగే మాజీ మంత్రి కొణతాల రామకృష్ణతో పాటు మరో 9 మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రులు కాంగ్రెస్ లో చేరనున్నట్లు తెలుస్తోంది. For more interesting updates, do like, share and subscribe to Volga News.